శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 59వ సంచిక మే 1952లోని 1వ కథ maata meerani enuga. ఒకసారొక భీకర యుద్ధంలో ముసలి ఏనుగొక్కటి పాల్గొంది. మావటి తప్ప దాని మీదెవ్వరు లేరు, రాజు జెండా మటుకుంది. కత్తులు తలతలమని మెరిశాయి, నెత్తురు వాగులుగా పారింది. చెలరేగిన సంకుల సమరంలో మెత్తని నేల ఎర్రబారింది. రాజుగారి పక్షానికి ఓటమి తప్పదన్న సంగతి తేలింది. రక్షణ శ్రేణులు పటాపంచలై సైన్యం వెనుకకు దిగి వదిలింది. ఆగన్నాడు ఏనుగును మావటి. ముసలి ఏనుగక్కడ ఆగింది. శత్రు సైన్యమొక పెనువెల్లువగా పొంగి పొరలి పైబడసాగింది. మావటి ప్రాణాలను ఒక శాత్రవ బాణం హరించింది. ఒక త్రుటిలో జెండా ఎగురుతోంది. నిలిచిందా ఏనుగు కదలక ప్రళయార్భటిలో. ఎగిరే జెండా చూసి సైనికులు గుండె దిటవుగుని గుమిగూడారు. నేడు విజయమో వీర స్వర్గమో అని తెగింపుతో పోరాడారు. తుట్టతుదకు గెలిచారెట్లాగో పోతున్నారు మరలి తమ ఇంటికి. ఏనుగ మటుకు కదలనంటున్నది అతికిపోయినట్లక్కడ మంటికి. అప్పుడు రప్పించారిక మావటి కొడుకును ఏనుగు కోసమక్కడికి. అతడు వచ్చి రమ్మనిన వెంటనే ఏనుగ కదిలిపోయినది ఇంటికి. ఒడలు బదాబదలైనది, నెత్తురు చిమ్ముతోంది గాయాల్లో నుంచి. కడకు చచ్చినది ఏనుగ తన తల మావటి కొడుకు కాళ్ళ కానించి. ఎత్తిన జెండా దించలేదు, మరి వేసిన కాలు కదపనేలేదు. యుద్ధం గెలిపించిందా ఏనుగ, మావటి మాట మీరినది కాదు. రచన బైరాగి.